కాటం లాంటి మొండోడు కరగాలంటే రొమాన్స్ జరగాల్సిందే.
మరి డైరెక్ట్గా అలాంటి పని అంటే?
రొమాన్స్ అంటే గడ్డి వాములో మీరు చేసేది కాదు. ప్లాన్ ఎలాగో నేను ఆలోచించాలి. చిన్న ఐడియా ఇవ్వండిరా.
అవంతి ప్రతి శుక్రవారం పూజ చేస్తుంది. ఆ పూజలో పూల కోసం బయటకు వస్తుంది.
ఇది చాలు. రేపు శుక్రవారం అలవాటు ప్రకారంగా పువ్వులు కోసుకోవడానికి అవంతి బయటకు వస్తుంది. పూలందక హెల్ప్ కోసం అటు ఇటు చూసింది. ఇప్పుడు కాటం వచ్చాడు. ఏంట్రా వచ్చాడా?
అన్నయ్య వెళ్ళిపోయాడా? నువ్వే కదా వచ్చాడని చెప్పావు.
అది ప్లాన్ లో రా ఎద్దవా. రేయ్ మంకీ మహారాజ్ దిగు. ఐడియాలు ఎవరు చెప్పేది సరిగ్గా వినిపించుకో. రండి. నా జిలేబీ ఏది? ఇదంతా ప్లానే ప్లాను. ఇప్పుడు కాటం వచ్చాడు.